Krishna జిల్లా గుడివాడ పరిసర గ్రామ ప్రాంతాలలో కిలాడి లేడీ లీలావతి మాయా మాటలు చెప్పి కోటిన్నరతో హైదరాబాద్ జంప్ అయిపోయినట్లు బాధిత మహిళలు లపోదిపం అంటూ తాలూకా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేశారు. కల్లబొల్లి మాటలు చెప్పి మమ్మల్ని నమ్మించి ముంచేసిందని, మా బ్రతుకులు ఏం కావాలని ఆ మహిళలు వాపోతున్నారు. ప్రైవేట్ బ్యాంకులు, మైక్రో ఫైనాన్స్ సంస్థల్లో ఆ అమాయక మహిళలకు తెలిసి తెలియకుండా వారి పేరు మీద రుణాలు తీసుకొని Lakshminagar colony, Bapuji Nagar, Chowdarypeta, RTC colony, TIDCO కాలనీలోని మహిళలతో 60 గ్రూపులు మెయింటెనెన్స్ చేయించింది. తెలిసిన వారి వద్ద నుంచి బంగారు ఆభరణాలు తీసుకుని తాకట్టు పెట్టి రుణాలు చెల్లించకపోవడంతో బ్యాంకుల ప్రతినిధులు బాధితుల ఇళ్లకు రావడంతో వారు లీలావతి కోసం వెతికారు. కానీ ఆమె అప్పటికే హైదరాబాద్కు వెళ్లిపోయినట్లు బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు.
లీలాగారైన ఆమె మమ్మల్ని అందరినీ 10 మంది 10 మంది గ్రూప్ చేసి మరి స్పందన అని, బంధన్ బ్యాంక్ అని, ఫిన్కేర్ అని ఎన్నిటిలోనూ పెట్టింది సార్. మాకేంటంటే వాళ్ళ మా భర్తలు కాని భర్తలతో, కొడుకులు కాని కొడుకులతో ఆమె సంతకాలు పెట్టించుకుని ఆ డబ్బులు ఆమె తీసుకుంది, మేము తీసుకోలే. ఇప్పుడు సార్లు వచ్చి ఏమంటున్నారంటే మీ సంతకాలు ఉన్నాయి, మీరు ఉన్నారు కాబట్టి మీరే మాకు ఇవ్వాలి, మేము ఇంటికాడ నుంచి కదలం, మీరు ఇవ్వకపోతే మీ ఆధార్ కార్డులు మీ డోకరాలు అన్ని లాక్ చేసేస్తాం అంటున్నారు. మాకైతే అలా కుదరదు, మేము ఇవ్వము, ఆమె తీసుకురండి మీరు, మేము ఇస్తామని అన్నాం సార్. అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మా వల్ల అయితే కాదు, మీరు తీసుకున్నారు, మీ అకౌంట్లో వేసాం, మీరే ఇవ్వాలంటున్నారు. కానీ ఆమె మమ్మల్ని ఎంత పక్కగా మోసం చేస్తుందని మేము అనుకోలే. నాకైతే మా ఆయన గారు కూడా సంతకం పెట్టలే. మా అబ్బాయి అని ఎవరో ఆటో అబ్బాయిని తీసుకొచ్చి ఆ అబ్బాయి చేత పెట్టించి బంధన్ బ్యాంకులో 70,000 తీసుకుంది, స్పందనలో 20,000 తీసుకుంది, ఇంకొకటి ఉందండి మంగళవారం కట్టేది, దాంట్లో ఒక 20,000, 1,10,000 తీసుకుందండి నా డబ్బులు అయితే. మా ఆయన గారు నేను 3 రోజుల నుంచి నాతోటి ఇద్దరంగా అండి.
నాగలక్ష్మి సార్. లీలా అన్న ఆమె మాకు దొంగ సంతకాలు పెట్టించుకుని, మా ప్రూఫ్స్ అన్ని పెట్టించుకుని, మీకు అంత ఇస్తాను ఇంత ఇస్తానని చెప్పి తీసుకుని మా చేత తీసుకుంది సార్. ఒకసారి అయితే బాగా కట్టేసేసింది, రెండోసారి మూడోసారి అలా ఇప్పుడు బాగానే కట్టేసింది. ఇప్పుడు సాయంత్రానికి మా డబ్బులు, లోన్లు, నా బంగారం, బొట్టుల జోడు, మాటీలు, ఈ విషయం మా ఇంట్లో అయితే ఎవరికి తెలియదు సార్. తెలియపోయేటప్పుడు ఇప్పుడు ఎక్కడ తెలిసిద్దని మాకు భయం. ఇదే విషయం తెలిసి పారిపోయిందని సంగతి అని తెలిసి మేము హైదరాబాద్ వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ మమ్మల్ని ఆడవాళ్ళని చూడకుండా ఏమని చూడుకోకుండా నీళ్లు పోసుకున్న మనుషులను చూడుకోకుండా సార్ ఎక్కడ పడితే అక్కడ తోసేసారు సార్. మెట్ల మీద నుంచి పడిపోయాను సార్ నేను. ఇస్తారని చెప్పి మాతో లోన్లు పెట్టించి నెక్స్ట్ లోన్లు వచ్చినాక అనేది మా ఇంట్లో ప్రాబ్లం ఉంది, మాకు ఇచ్చేయండి లోన్ అని లోన్లు మా ఏ కన్ఫ్యూజన్ చేసి మమ్మల్ని లోన్లు తీసుకుని నా దగ్గర అయితే 1,80,000 తీసుకుందండి. నెక్స్ట్ మళ్ళీ గోల్డ్ ఒక 2 లక్షలు గోల్డ్ తీసుకుంది. ఇవన్నీ తీసుకుని హైదరాబాద్ పారిపోయింది. నాతో పాటుగా ఇంకా చాలా మంది అట్లా 2 లక్షలు, 1,00,000 రూపాయలు, 50,000, 30,000 ఒప్పించి మొత్తం వీళ్ళందరి దగ్గర కూడా తీసుకుంటాం జరిగింది.
వీళ్ళందరికీ మాకు న్యాయం చేస్తారని మేము మీడియాకి వచ్చాం. డబ్బులు కడతాం కూడా మాకు తెలియదు. మా అకౌంట్ లో పడతాం, ఆమెకి ఇచ్చేస్తాం. కనీసం ఏ సారు కూడా మమ్మల్ని వచ్చి అడిగిన వాళ్ళు కూడా లేరు. మొత్తం ఆమె చూసుకునేది, మొత్తం ఆమె చూసుకునేది, ఆమె కట్టుకునేది, ఆమె చెందేది. మరి ఆమె ఇప్పుడు వెళ్ళిపోయింది కాబట్టి సార్లందరూ మా మీదకి వచ్చి మీరు కట్టాల్సిందే, సందాల్సిందే, మీ ప్రూఫ్లు మీరే ఇచ్చారు కదా కట్టాలంటున్నారు. ఇప్పుడు ఎవరి కాదు, అందరం లేబర్లమే, అందరూ కష్టపడుకునే వాళ్ళమే. ఈ లేబర్లు ఎక్కడ తెచ్చి కట్టాలో కూడా మాకు అర్థమవుతలేదు. ఆమెనైతే హైదరాబాద్ నుంచి ఎలా తీసుకురావాలన్నది అర్థమవుతలేదు. మేమైతే ఇక్కడ కేసు పెట్టాము. ఏమైనా దయచేసి పోలీసులు ఇదవుతే మాకు న్యాయం జరుగుద్ది, పోలీసుల వల్లే న్యాయం జరుగుద్ది మాకు అని మేము పోలీస్ స్టేషన్కి వచ్చాము. మేమందరం.